సో normalisation ఎప్పుడు జరుగుతుంది అనేది ఫస్ట్ డిస్కషన్ చేద్దాం, తర్వాత వేరే డిస్కషన్ చేద్దాం. normalisation అనేది ఎగ్జామ్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా, మనం ఎగ్జామ్ రాసినాం కదా, ఇప్పుడే కలుస్తాయి normalisation మార్క్స్. రిజల్ట్ వచ్చిన తర్వాత normalisation మార్క్స్ కలిపిన తర్వాతనే రిజల్ట్ ఇస్తారు. వాళ్ళు ముందే normalisation చేస్తారు. ఎగ్జామ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ అనేది ఒకరోజు మూడు షిఫ్ట్లు, మూడు షిఫ్ట్లు అనుకుంటే పది రోజులకు ముప్పై షిఫ్ట్లకు ముప్పై పేపర్లు, ఇరవై రోజులకి ఇంకో ముప్పై షిఫ్ట్లు అరవై పేపర్లు. ఒక ఇరవై రోజులు ఎగ్జామ్ పెడితే అరవై పేపర్లు కావాలి S S C G D. And question paper ఎట్లొచ్చింది అని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఇప్పుడు మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళని అడిగితే ఏమంటారు, నేను అడిగిన చాలామందిని జీడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళని, సబ్స్క్రైబర్స్ అండ్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఏమంటారు, మంచిగానే వచ్చింది పేపర్ వచ్చి ఓకే అంటారు, ఈజీ అంటారు, లేదంటే మోడరేట్ వచ్చింది అంటారు. చదువుకోకుండా పోయి రాసిన వాళ్ళు కొంచెం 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 ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమంటారు, పేపర్ చాలా టఫ్ వచ్చింది, జీకే టఫ్ వచ్చింది, అర్థమెటిక్ రీజనింగ్ టఫ్ వచ్చింది అని మాట్లాడతారు. సో ఆ పేపర్ టఫ్ వచ్చిందా ఈజీ వచ్చిందా అనేది రిజల్ట్స్ వచ్చిన తర్వాత normalisation మార్క్స్ ఎంత పెరిగినాయి ఎంత తగ్గినాయి దాన్ని బేస్ చేసుకుని మనకు తెలుస్తుంది. అండ్ normalisation మార్క్స్ అనేవి ఇప్పుడే కలుస్తాయి, అంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసినాం కదా, ఇప్పుడు normalisation normalisation మార్క్స్ కలిపిన తర్వాతనే రిజల్ట్ ఇస్తాడు. అండ్ ఎన్సీసీ వాళ్ళకు ఇప్పుడే ఎన్సీసీ మార్క్స్ కలుస్తాయి, ఓకేనా. సో ఇది అన్నట్టు గుర్తుపెట్టుకోరు. అండ్ నోటిఫికేషన్లో ఓబీసీ వాళ్ళకి twenty five percentage minimum marks రావాలి, ఎస్సీ ఎస్టీకి ట్వంటీ పర్సెంటేజ్ మినిమం మార్క్స్ రావాలి. ఈ నూట అరవైకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, నూట అరవైకి ట్వంటీ పర్సెంటేజ్ మార్క్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రం కంపల్సరీ రావాల్సిందే. అది రాకపోతే ఎగ్జామ్ డిస్క్వాలిఫై. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మినిమం ఎంత, ఓ యాభై మార్కులు ఏమో ఉంటుంది, అది క్రాస్ కావాలి మనం. అండ్ ఎస్సీకి కూడా ఒక ఫార్టీ మార్క్స్ ఏమో ఉంటుంది, అవి క్రాస్ కావాలి మినిమం. అవి క్రాస్ అయిన తర్వాతనే normalisation అనేది చేస్తారు. చేసిన తర్వాత పెరుగుతాయి మార్క్స్, కొంతమందికి పెరుగుతాయి, కొంతమందికి తగ్గుతాయి normalisation అంటే. అండ్ హోప్స్ ఎక్కువ పెట్టుకోకూడదు, పది పదిహేను మార్కులు పెరుగుతాయి, ఇరవై మార్కులు పెరుగుతాయి అని హోప్స్ పెట్టుకోకూడదు. కొంతమందికే పెరుగుతాయి. యాక్యురేట్గా ఎక్కువ క్వశ్చన్స్ మంచిగా కరెక్ట్ పెట్టిన వాళ్ళు, రాంగ్ ఆన్సర్స్ అసలు తక్కువ పెట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు, కొన్నే పెడతారు, మంచి యాక్యురేట్గా పెడతారు, వాళ్ళకి నార్మలైజేషన్లో మంచి మార్క్స్ పెరుగుతాయి. అండ్ పేపర్ హార్డ్ వచ్చిన వాళ్ళకి కూడా నార్మలైజేషన్లో మంచి మార్క్స్ పెరగడానికి ఛాన్స్ ఉంది. సో అది పేపర్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఆ పేపర్ ఈజీ వచ్చిందా హార్డ్ వచ్చిందా మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా చెప్పలేము. అది normalisation మార్క్స్ అనేది చెప్ప three marks, four marks, five marks అట్లా పెరుగుతాయి మోస్ట్లీ. ఇక ten marks, fifteen marks, eleven marks పెరిగిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ చాలా తక్కువ మంది ఉంటారు. ఇక కొంచెం ఒక ఫార్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ క్వశ్చన్స్ పెట్టి తక్కువ మార్కులు పెట్టకుండా, అంటే తక్కువ తక్కువ అంటే తప్పుడు క్వశ్చన్లు పెట్టకుండా రైట్ క్వశ్చన్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి నార్మలైజేషన్లో పెరుగుతాయి. ఇక ముప్పై నలభై తప్పులు పెట్టినా అంటే నార్మలైజేషన్లో పెరిగాయి, ఇరవై రెండు మార్కులు, ఒక మార్కు, మూడు మార్కులు పెరుగుతాయి. సో దాని మీద హోప్స్ ఎక్కువ పెట్టుకోకండి. మీరు రా స్కోర్ ఎంత వచ్చిందో చూసుకోరు, ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ని క్రాస్ అయిందా లేదా చూసుకోరు. ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ కంటే తక్కువ మార్క్స్ ఉంటాయా అంటే అఫ్ కోర్స్ చూస్తున్నాం వీడియోస్ అయితే నార్మల్గా మీరు చూసే ఉంటారు. అండ్ బయట కూడా టాక్ ఏంటంటే లాస్ట్ ఇయర్ కంటే కట్ అంటే కట్ ఆఫ్ తగ్గుతుంది, పేపర్స్ అనేటివి కొంచెం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే హార్డ్ వచ్చింది. ఎవరు ఎవరిని అడిగినా కానీ, ఏ ఛానల్లో చూసినా కానీ, ఏ కమ్యూనిటీ పోస్ట్లో చూసినా కానీ కట్ ఆఫ్ మార్క్స్ నార్మల్ ఎన్ని మార్క్స్ వచ్చినాయి స్టూడెంట్స్ని అడిగితే తక్కువ మార్క్స్ అయినాయి, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే అందరికీ తక్కువ తక్కువ మార్క్స్ వచ్చినాయి అంటారు. సో కట్ ఆఫ్ అనేది మ్యాక్సిమం తగ్గదు, ఓకేనా, మ్యాక్సిమం తగ్గదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ తక్కువ మంది అప్లికేషన్ చేసుకున్నా, లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ తక్కువ అప్లికేషన్లు వచ్చినా, తక్కువ మంది ఎగ్జామ్ అటెంప్ట్ చేసినా కానీ Cutt Off అనేది పెరుగుతుంది, కానీ తగ్గుడు రేర్ అది. ఎందుకంటే కాంపిటీషన్ పెరుగుతుంది ఇయర్ బై ఇయర్. అందరికీ జీడీ ఎగ్జామ్ అంటే తెలిసిపోయింది, ఓకేనా. వాళ్ళు ఒక్కొక్కరు లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుంటా దాని మీదనే ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉన్నారు, ఓకేనా. సో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా అటెంప్ట్ చేస్తారు. డిగ్రీలు పీజీలు ఏం చేసినా కానీ టెన్ టెన్త్లు ఇంటర్లు డిగ్రీలు పీజీలు చేసినా అందరూ జీడీ మీద పడ్డారు. సో ఏదో ఒక జాబ్ రావాలి, ఏదో ఒక జాబ్ రావాలి అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా, మ్యాక్సిమం కట్ ఆఫ్ పెరుగుతుంది కానీ తగ్గే ఛాన్స్ అనేది రేర్. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకుందాం. So normalisation marks, N C C marks అనేవి ఇప్పుడే కలుస్తాయి. అవి కలిసిన తర్వాతనే వన్ is to ఎయిట్లో తీస్తారు. ఒక పోస్ట్కి ఎనిమిది మందిని తీస్తారు. ఆ ఎనిమిది మందిలో నువ్వు ఉంటే పీఈటీ పీఎస్టీకి సెలెక్ట్ అవుతావు, ఓకేనా. అండ్ మెడికల్ అయిపోయిన తర్వాత ఒక పోస్ట్ ఒక్కరిని తీసుకుంటారు కాబట్టి పీఈటీ కట్ ఆఫ్ కంటే ఆబ్వియస్గా ఫైనల్ కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఒక పోస్ట్కి ఎనిమిది మందిని తీసుకున్నారు, అక్కడ ఒక పోస్ట్కి ఒక్కరిని తీసుకుంటారు. So cut off final cut off పెరుగుతుంది. అండ్ పీఈటీ పీఎస్టీకి బార్డర్లో క్వాలిఫై అయిన వాళ్ళకి జాబ్ కష్టమే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే పీఈటీ పిఎస్టీ కట్ ఆఫ్ కంటే ఐదు ఆరు ఏడు ఎనిమిది మార్కులు ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా జాబ్ రాలేదు. ఎందుకు అంటే మెడికల్ అయిపోయిన తర్వాత ఒక పోస్ట్కి ఒక్కరిని తీసుకుంటారు కాబట్టి. అక్కడ ముప్పై తొమ్మిది వేల పోస్ట్ ఉంటే ముప్పై తొమ్మిది వేల మందినే తీసుకుంటారు. పీఈటీ పిఎస్టీ క్వాలిఫై అయిన అనుకో వన్ is to ఎయిట్లో తీస్తారు. ఒక్క పోస్టుకి ఎనిమిది మందిని తీస్తారు. ఆడ వెయ్యి పోస్టులు ఉంటే ఎనిమిది వేల మందిని పిలుస్తారు పీఈటీ పిఎస్టీకి. ఆడ పీఈటీ పిఎస్టీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ మెడికల్ కంప్లీట్ చేసుకున్న తర్వాత చూసుకుంటే మెడికల్ అయిపోయిన తర్వాత ఒక పోస్ట్కి ఒక్కరిని తీసుకుంటారు. ఆడ స్కోర్ పెరుగుతుంది. టాప్లో ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తే ఎగ్జామ్లో వాళ్ళని తీసుకుంటారు. సో ఆబ్వియస్గా పీఈటీ పిఎస్టీ కట్ ఆఫ్ కంటే కూడా ఫైనల్ కట్ ఆఫ్ ఎక్కువనే ఉంటుంది. సో మీరు రా స్కోరు ఏదైతే మీరు కీలో చూసుకున్నారో రా score previous year cut off కంటే క్రాస్ అయితే గట్టిగా ప్రాక్టీస్ చేసుకోర్రి, మ్యాక్సిమం క్వాలిఫై అవుతారు. ఇక మంచి స్కోరు అంటే ఒక తొంభైలు, తొంభై ఐదులు, వందలు, నూట పది మార్కులు, హండ్రెడ్ క్రాస్ అయినాయి అనుకుంటే పక్కా మీరు క్వాలిఫై అవుతారు. కాబట్టి గట్టిగా ప్రాక్టీస్ చేసుకోర్రి. అండ్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా చెప్తున్నా చాలామంది. ఇక నేను కూడా ఎగ్జామ్ రాసిన, ఇది మూడో ఎగ్జామ్ అనుకుంటా. ఫస్ట్ ఎగ్జామ్ నాది క్లియర్ అయింది, పీటీ పిఎస్టీ పోయింది, సెకండ్ ఎగ్జామ్ పోయింది, ఇప్పుడు కూడా మ్యాక్సిమం పోతుంది. నాకు హోప్స్ లేవు, అందుకే నేను వేరే ఎగ్జామ్స్, ఎందుకంటే నాకు ఇంటర్ ఉంది, ఎంపీసీ డిగ్రీ ఉంది, ఎంపీసీఎస్, దీంతో వేరే సైడ్కు నేను ప్రిపేర్ కావచ్చు, ఓకేనా. ఈ ఈ జీడీ ఎగ్జామ్ ఒకటే కాకుండా అండ్ అఫ్ కోర్స్ నవంబర్లో ఉండే నోటిఫికేషన్స్కి నేను ఎలిజిబులే. ఈ ఇయర్ ఎండ్లో మళ్ళీ ssc gd ఉంది, దానికి నేను ఎలిజిబులే, అది కూడా నేను రాస్తా. దాంతోపాటు ఇవి కూడా రాసుకోవాలి, ఎందుకంటే దీని మీదనే కూసో కూర్చోవడం కరెక్టే. కానీ ఇప్పుడు చాలామంది నెగిటివ్ వేలో కూడా పోతున్నారు, అన్న జీడీ ఎగ్జామ్ పోయింది నాది, నా ఏజ్ అయిపోయింది, నేను అసలు ఏమైపోవాలని బాగా మెంటల్ స్ట్రెస్ తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నా, జీడీ ఎగ్జామ్ కాకపోయినా ఏజ్ అయిపోయినా ఇంకా వేరే ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. టెన్త్ చేసినావు, ఇంటర్ చేసినావు, డిగ్రీ చేసినావు కాబట్టి వేరే చాలా జాబ్స్ ఉంటాయి, అవి కూడా ప్రిపరేషన్ కావచ్చు. And I'm just twenty three years, నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు ఓబీసీ కాబట్టి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది ssc gd. ఇంకో రెండు జీడీ ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ పడ్డాక నేను ఎలిజిబులే, ఓకేనా. సో ఇప్పుడు నువ్వు కూడా వీడియో చూసేటోళ్ళు nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five years వాళ్ళు ఉంటారు చాలామంది. సో ఇదే కరెక్ట్ ఏజ్, ఇది యంగ్ ఏజ్, ఓకేనా, ఇది కరెక్ట్ ఏజ్, ఈ ఏజ్లోనే జాబ్ కొట్టాలి. జీడీ ఎగ్జామ్ ఫెయిల్ అయినంత మాత్రాన ఇంకా వేరే ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి, ఎస్ఎస్సిఓ అని వేరే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ చాలా ఉన్నాయి, దాన్ని కూడా ట్రై చేసుకోవచ్చు. ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా కానీ ఏదో ఒక జాబ్లో సెట్ అవుతావు. నువ్వు వేరే వర్క్ చేసుకుంటున్నావా, ఇంటికాడ ఉన్నావా, అది it doesn't matter. నువ్వు ప్రిపరేషన్గా బుక్స్ తీసుకుంటావా, ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటావా, అది నీ ఇష్టం, కంటిన్యూ చేయి.
పడ్డ ప్రతి ఒక్క నోటిఫికేషన్ రాయి. ఒక టూ ఇయర్స్ కష్టపడి పడ్డ ప్రతి ఒక్క నోటిఫికేషన్ టూ ఇయర్స్ రాయి, ఏదో ఒక నోటిఫికేషన్ అనేది తగులుతుంది. ఇక దాని ఒకటి వచ్చింది అంటే నెక్స్ట్ ఆబ్వియస్గా నువ్వు ఫైనాన్షియల్ ప్రెజర్ పోతుంది, మంచిగా ప్రశాంతంగా చదువుకోవచ్చు, వేరే ఏదన్నా మంచి దానికి ఇంకా ప్రిపేర్ కావచ్చు. Something is better than nothing. ఇప్పుడు ఏది లేదు మన దగ్గర జాబ్ కాబట్టి ఏదో ఒక జాబ్ రావడం కోసం అన్నీ అప్లై చేసి కొట్టాలి. ఏ జీడీ ఎగ్జామ్ పోయింది కదా అని మెంటల్ స్ట్రెస్ తీసుకొని ఏం రాంగ్ డెసిషన్ తీసుకోకూడదు, ఓకేనా. అండ్ జీడీ ఎగ్జామ్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ పీఈటీ పిఎస్టీ తొందరలోనే ఉంటుంది కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇరవై రోజులలో ఇరవై ఐదు రోజులలో నెల కూడా టైం ఇయ్యరు, పీఈటీ పిఎస్టీ పెడతాడు. Physical efficiency test, physical standard test, height one seventy పక్కా ఉండాలి, ఎస్టీలకు one sixty two point five. ఇక మిగిలిన ఎస్సీలు కానీ ఓబీసీలు కానీ ఓసీలు కానీ ఈడబ్ల్యూఎస్ ఎవరైనా వన్ సెవెంటీ ఉండాలి. జీరో పాయింట్ వన్ సెంటీమీటర్ తక్కువ ఉన్నా మిమ్మల్ని తీసుకోరు అక్కడ. సో హైట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇక ఆ పీటీ పిఎస్టీ క్లియర్ చేసినాక మెడికల్ దేవుందయ్యా, మెడికల్ ఆడ మెడికల్ మీకు పడ్డ మెడికల్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో కొంతమంది కొంతమంది మంచిగా ఉంటారు. ఇరవై మందిని పోతే మినిమం పద్నాలుగు మంది పదిహేను మంది దాకా క్వాలిఫై చేస్తారు. ఇక కొంతమంది ఇరవై మంది పోతే ఏడు ఎనిమిది మందినే క్వాలిఫై చేస్తారు, పది పదిహేను మందిని డిస్క్వాలిఫై చేసే ఛాన్స్ ఉంటుంది. ఇక అది అదృష్టం అనుకోవాలి. కొంతమంది బాగా స్ట్రిక్ట్ చేస్తారు, కొంతమంది నార్మల్ చేస్తారు. ఇక మనకు తెలియకుండా మనకు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటే, సైట్ ఉందన్న నాకు ఇంకేమన్నా ప్రాబ్లం ఉందనుకుంటే పక్క మెడికల్ డిస్క్వాలిఫై అవుతావు. మొత్తం ఫిట్గా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇంకేమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకోర్రి. ఇంకేదన్నా సైట్ కానీ అవి ఏమన్నా ఏమన్నా ఉంటే చిన్న చిన్న ఏమంటారు ఆపరేషన్లు ఏమన్నా చిన్న చిన్న సర్జరీలు వేసుకొని క్లియర్ చేసుకోరు ఇప్పుడే, ఎందుకంటే టైం ఉంది కాబట్టి ఇప్పుడు. సో అంతే. రిజల్ట్ ఎప్పుడు వస్తాయి? రిజల్ట్ అనేది లాస్ట్ టైం అయితే గంత లేట్ చేసిండు, ఇక ఇప్పుడు ఎప్పుడు వస్తాయా తెలియదు. ఒకటే థింగ్ ఏంటంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకో రోజు. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత నీ పేరు లిస్ట్లో ఉంటే నీకు యూజ్ అవుతుంది రన్నింగ్. ఒకవేళ లిస్ట్లో లేకపోయినా కానీ రన్నింగ్ పోతే నీ హెల్తే మంచిగా ఉంటుంది కాబట్టి నువ్వైతే రన్నింగ్ నమ్మకం ఉంటే ఓకేనా. నమ్మకం లేదు అనుకుంటే రిజల్ట్ వచ్చేంత వరకు ఆగు, అంతకుమించి ఏం చేయలేము. అది ఎప్పుడు వస్తుంది ఎవరు చెప్పలేరు. ఓ two thousand twenty two notification ఒకసారి వచ్చింది రిజల్ట్, ట్వంటీ త్రీ నోటిఫికేషన్ ఒకసారి వచ్చింది. మొన్న ట్వంటీ త్రీ నోటిఫికేషన్ అయితే సిక్స్ మంత్స్ ఆపి పీఈటీ పిఎస్టీ ప్లస్ మెడికల్ ఒకటేసారి పెట్టిండు. ఇక ఈసారి ఏం చేస్తాడో తెలియదు. సో వెయిట్ చేయాల్సిందే. స్కోర్ మంచిగా ఉన్న వాళ్ళు రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవాలి, స్కోర్ మంచిగా లేని వాళ్ళు ఇక అది మీ ఇష్టం, ఓకేనా. It's your wish. ఈ ఇంకేమైనా ఉందా చెప్పేది? normalisation మార్క్స్ ఆల్రెడీ చెప్పిన ముందే యాడ్ అవుతాయి, ఎన్సీసీ మార్క్స్ ముందే యాడ్ అవుతాయి. అవి యాడ్ అయిన తర్వాతనే వన్ is to ఎయిట్లో పిలుస్తారు. ఇక నీ స్కోర్ మంచిగా ఉంటే చెప్పలేము. నార్మలైజేషన్లో తగ్గుడు కూడా తగ్గుతాయి కొంతమందికి మార్క్స్, పేపర్ బాగా ఈజీ వచ్చిన వాళ్ళకి కొంచెం తగ్గుతాయి, అది లక్. తక్కువ మందికి తగ్గుతాయి బట్ లక్ అది. ఇక మన లక్ ఉంటే పెరుగుతాయి, బ్యాడ్ లక్ ఉంటే తగ్గుతాయి, అది మనం ఏం చేయలేం. ఎక్కువ తప్పులు పెట్టినా పది ఇరవై ముప్పై తప్పులు పెట్టినా అంటే normalisation మీద ఆశలు పక్కన పెట్టుకోరు. ఇక రా స్కోర్ మంచిగా ఉంది అనుకుంటే ప్రాక్టీస్ చేసుకోరు, ఓకేనా. ఇక ఎన్సీసీ ఇదేంది మన SSC gd ఎగ్జామ్ పోయింది పోతుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఓ online coaching, offline coaching, long term coaching తీసుకొని గట్టిగా ప్రిపేర్గా, లేదంటే ఇంటికాడ నీ ఓన్గా నువ్వు ప్రిపేర్గా ఏదో ఒకటి చేసుకొని ప్రిపరేషన్ అయితే కా.
ఇక వేరే ఎగ్జామ్స్ కూడా చాలా ఉన్నాయి, దానికి కూడా అటెంప్ట్ చేస్తూ ఉండు. అన్ని పడ్డ పడ్డ ప్రతి ఒక్క నోటిఫికేషన్, ఆన్లైన్ ఆఫ్లైన్ అప్లికేషన్ అన్నీ చేసి అన్నీ ట్రై చేయి, ఏదో ఒకటని వస్తుంది. ఓకేనా? If not GD ఇంకా వేరే చాలా ఉన్నాయి. ఓకేనా? సో జీడీ ఎగ్జామ్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు నా నాది కూడా అదే నవంబర్లో నోటిఫికేషన్ ఆబ్వియస్గా నేను అప్లై చేస్తాను, దాంతోపాటు వేరే కూడా అప్లై చేసి వేరే కూడా ప్రిపేర్ అవుతా. సో దాన్ని బేస్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు రాలే కాబట్టి, టైం ఉంది కాబట్టి, ఏజ్ ఉంది కాబట్టి కరెక్ట్ ట్రై చేసుకుంటే వన్ ఇయర్కో టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో అయినా కానీ ఏదో ఒక నోటిఫికేషన్ తగులుతుంది. సో కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇక నేను అయిపోయింది అది ఇది అనుకుంటా ఏది ఎటో ఎటో పోదు కదా. ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు సెట్ అయ్యేంత వరకు ఇదే ఫీల్డ్లో ఉండాలి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటా చదువుకుంటూ ఉండాలి, అంతే. అంతకుమించి ఏం చేయలేం. ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది, ఆ టైం కోసం వెయిట్ చేయాలి, చదువుకోవాలి, పడ్డ నోటిఫికేషన్ అన్న అప్లై చేయాలి, రాయాలి, అంతే. అంతకుమించి ఏం చేసేది లేదు. All the best to each and every one. మంచి స్కోర్ వచ్చిన వాళ్ళకి మీకే చెప్తున్నా, మంచిగా రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోరి. సో అంతే, ఉంటా మరి. Signing off, this is your unemployee. And నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకా మన వీడియోస్ కావాలనుకుంటే ఏ వీడియోలు కావాలనో కింద కామెంట్ చేయండి, ఆ వీడియోని ఈ వీడియో ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాం. Okay, signing off, this is your unemployee.